హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఎలా చేయాలో చూద్దాము. ముందుగా పన్నీర్ను తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఆయిల్లో వేయించి పక్కకు పెట్టుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్, ఇంట్లో ఉన్న మసాలా వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు వేసి కలపాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు, ఇందులో ఇప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. ఇందులో తగినంత కారం, సాల్ట్, జీలకర్ర మెంతుల పౌడర్, వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను ఇందులో వేసుకోవాలి. వీటిని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇందులో గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకోవాలి. దీనిని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ లేదా టెన్ మినిట్స్ ఉంచాలి. ఇందులో ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. ఇంతేనండి, పన్నీర్ కర్రీ, టమాటా పన్నీర్ కర్రీ రెడీ అయింది. చూసారా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.